అందరికీ నమస్తే నుల్లా. Welcome to MR media Telangana. This is Rekha. ఇలా చాలా ఇంట్రెస్టింగ్ పాయింట్ మాట్లాడాలి, ఇంట్రెస్టింగ్ టాపిక్ మాట్లాడాలి. నేను ఆ మాట్లాడే కంటే ముందుగాల ఒక్కసారి ఈ వీడియో చూడండి సార్ వారిది. వీడియో చూసిన తర్వాత మనం మాట్లాడుకుందాం.
2034 వరకు రాసుకో చంద్రశేఖరరావు, నీ డైరీలో కాదు నీ గుండెల్లో రాసుకో, నీ కొడుకు గుండె మీద రాయి. 2034 వరకు ఈ సోదరుడు పాలమూరు బిడ్డ తెలంగాణకు ముఖ్యమంత్రిగా ఉంటాడు. పాలమూరు నుంచే ప్రజా ప్రభుత్వాన్ని నడుపుతాం. ఇది నా
రైట్, ఏమన్నాడు? 2023 నుంచి 2034 దాకా ఈ పాలమూరు బిడ్డనే అధికారంలో ఉంటాడు అని చెప్పేసి, అంటే దానికి యానిమేషన్స్ బీజీలు యాడ్ చేసుకొని కాంగ్రెస్ వాళ్ళు వైరల్ చేసుకుర్రు కదా. ఇక ఎట్లా వైరల్ చేసుకుర్రు ఏం కథ అని చూపెట్టడానికే ఇది పట్టుకొని వచ్చిన. సరే, revanth reddy ఆ ముచ్చట మాట్లాడిన తర్వాత సొంత పార్టీ కాంగ్రెస్ నాయకులే, రాజగోపాల్ రెడ్డి అసలు నాయకులే, అసలు 10 ఏళ్ళు ముఖ్యమంత్రి నువ్వే అని చెప్పుకోవడానికి అసలు నువ్వే వాళ్ళు, నీకేం రైట్స్ ఉన్నాయి? ఇదేమన్నా మీ ఇంటి పార్టీ కాదు కదా, ఇది జాతీయ పార్టీ, దాంట్లో నిర్ణయాలు తీసుకునేటోళ్ళు వేరే ఉంటారు అని చెప్పేసి komatireddy rajaghopal reddy ఎక్స్ వేదికగా ట్వీట్ చేసిండ్రు. రాజగోపాల్ రెడ్డి ట్వీట్ చూసిన తర్వాత చాలా మంది మాట్లాడిండ్రు, అబ్బా మనకు ధైర్యం లేకపోయే కానీ రాజగోపాల్ రెడ్డి మంచిగా మాట్లాడిండ్రు అని చెప్పేసి అంశాలు కొన్ని బయటకు వచ్చినాయి అని చెప్పేసి కొందరు మాట్లాడుకుంటా ఉన్నారు. గాంధీ భవన్ వర్గాలు గుసగుసలు పెట్టుకుంటా ఉన్నాయి అని చెప్పేసి వార్తలు వైరల్ అయినాయి. రైట్, ఇది ఎంత మాట్లాడే ఒక 2 నెలల పొద్దు కూడా అయితలేదు. ఇది నేను తుంగతుర్తి సభ వేదికగా అనుకుంటున్నా. రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమం ఏదైతే ఉన్నదో ఆ రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమంకు పోయి revanth reddy గారు ఈ ముచ్చట్లు మాట్లాడిండ్రు. రైట్, 10 ఏండ్లు నేనే ముఖ్యమంత్రిని, ఆపేది లేదు, రాసుకో చంద్రశేఖర్ రావు అని చెప్పేసి మరి ఆనాడే అనుకుంటా దాదాపు ఒక 45 నిమిషాల స్పీచ్లో 40 సార్లు kcr పేరు తలిసిండ్రు. రైట్, మొత్తం మీద kcr పేరు తలవంది అయితే స్పీచ్ ఇయ్యలే. సడన్గా ఉన్నట్టుండి స్వరం మార్చిండ్రు ముఖ్యమంత్రి revanth reddy. 10 ఏళ్ళు నేనే ముఖ్యమంత్రి, 10 ఏళ్ళు నేనే అధికారంలో ఉంటా, 2023 నుంచి 34 దాకా మేమే అధికారంలో ఉంటాం, కాంగ్రెస్ పార్టీ ఏలుబడి చేస్తుంది అని చెప్పేసి మాట్లాడే revanth reddy ఇప్పుడు సడన్గా స్వరం మార్చిండ్రు. మరి ఆ స్వరం మార్చడానికి గల కారణాలు ఏంది, ఏం కథ అనేది పోతా పోతా ఉంటే చెప్పుకుందాం. ఒక సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి మీ MR media Telangana. రైట్, ఇక ఎడ్యుకేషన్ పాలసీ ఏదైతే ఉంటుందో ఎడ్యుకేషన్ పాలసీకి సంబంధించిన ఒక సమీక్షా సమావేశం నిర్వహించిండ్రు నిన్న సచివాలయంలో. ఆ సచివాలయంలో ఆ సమీక్షా సమావేశం నిర్వహించిన దానిలో భాగంగా ముఖ్యమంత్రి revanth reddy కూడా హాజరుపడ్డారు. అయితే ఏదన్నా సమీక్ష లేకపోతే ఏదన్నా పథకం కానీ ఏదన్నా పాలసీ కానీ రూపొందించే ముందుగాల్లా 5 ఏళ్ళు పరిగణలోకి తీసుకున్నా లేకపోతే రాబోయే 10 ఏళ్ళు పరిగణలోకి తీసుకున్నా ఒక పాలసీ నిర్ణయిస్తారు, లేకపోతే ఒక పథకాన్ని నిర్ణయిస్తారు. ఎవరైనా ప్రభుత్వాలు మారతాయి అని చెప్పేసి ముందుగా ఏం చెప్పరు. మారినా మారకపోయినా ఒక 5 ఏళ్లకు లేకపోతే ఒక 10 ఏళ్లకు పరిగణలోకి తీసుకొని ఒక పాలసీ కానీ ఒక పథకాన్ని కానీ వాళ్ళు రూపొందిస్తూ ఉంటారు. అయితే ఇక్కడ ఏంటంటే 4 ఏళ్ళకా లేకపోతే 5 ఏళ్ళకా రూపొందించురు అని చెప్పేసి ఎడ్యుకేషన్ పాలసీకి సంబంధించిన ఏదైతే రోడ్ మ్యాప్ ఉంటుందో ఆ రోడ్ మ్యాప్కి సంబంధించి 4 ఏళ్ళు లేకపోతే 5 ఏళ్ళు ఇట్లా పెట్టుకొని రూపొందించిర్రి అన్న పోలే ముఖ్యమంత్రి revanth reddy ఇంటర్ఫియర్ అయ్యి దాంట్లో ఏమన్నారట, మేము ఉండేది ఇంకా మూడేళ్ళే, అంటే పరోక్షంగా మళ్ళా అధికారంలోకి రాము మేము అని చెప్పేసి చేతులు లావట్టేసిండు revanth reddy, చెప్పేసిండు అన్నట్టు. మేము ఉండేది ఇంకా 3 ఏండ్లే, ఆ 3 ఏండ్ల దానికే రోడ్ మ్యాప్ తయారు చేయండి, ఇక తర్వాత తర్వాత చూసుకుంటారు అని చెప్పేసి మాట్లాడిర్రు అని అంటే revanth reddy స్వరం మార్చిండ్రు. అయిపోయింది ఇక రాము, మళ్ళీ మన అధికారంలోకి రాము, అయిపోయింది, ప్రజల నుంచి వ్యతిరేకత ఉన్నది అని చెప్పేసి ఇన్నొద్దులు ఈ 20 నెలల పాలనలో ముఖ్యమంత్రి గారు ఏడ మాట్లాడినా 10 ఏళ్ళు నేనే అధికారంలో ఉంటా, 10 ఏళ్ళు నేనే సీఎంగా ఉంటా, మళ్ళీ మా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది అని చెప్పేసి మాట్లాడిన ముఖ్యమంత్రి revanth reddy ఇలా సడన్ గా స్వరం మార్చి మళ్ళీ వచ్చేదేందో పోయేదేందో వచ్చేది తెలియదు, అసలు వచ్చే అవకాశాలే లేవు అన్నట్లుగా పరోక్షంగా సంకేతాలు వెళ్ళేటట్లుగా మాట్లాడిర్రు అంటే అర్థమైంది 20 నెలల పాలన ఏ విధంగా కొనసాగింది తెలంగాణ రాష్ట్రంలో, 20 నెలల పాలన ఏ విధంగా ముందడి కొనసాగింది, ప్రజలు ఏ రీతిన వ్యతిరేకత చూపెడతా ఉన్నారో ముఖ్యమంత్రి మంత్రుల నుంచి ముఖ్యమంత్రి దాకా ఊళ్ళల్లో కాంగ్రెస్ కార్యకర్తలకు ఆల్రెడీ అర్థమైపోయింది, అయ్యో గీవీల కోసమా మనం కాళ్ళకు బలపాలు కట్టుకొని తిరిగినాము, ఇలా వీళ్ళ కోసం కాళ్ళకు బలపాలు కట్టుకొని తిరిగితే మనకే ఏమి లేకుండా అయిపోయింది, ఎప్పటి చిప్ప ఎనుగులు లెక్కనే అయిపోయింది, మన పరిస్థితి ఇంత ఘోరం ఉన్నది, ఇంకా మనం జనాలల్లో తిరిగి ఎట్లా ముఖాలు చూపట్టుకోగలుగుతామని చెప్పేసి లోపల మదలపడుతున్న కాంగ్రెస్ కార్యకర్తలు ఎంతో మంది. రైట్. ఇటు పోతే ఈ కాంగ్రెస్కు సంబంధించిన అంశాలల్లా komatireddy rajaghopal reddy డైరెక్ట్ అటాక్ చేస్తా ఉన్నాడు. komatireddy venkat reddy మొన్న మాట్లాడిండు. ఇక మొన్న ఆదిలాబాద్లో ఒక సభ నిర్వహించిన ఆ సభలో jupally krishna rao మాట్లాడిరు, మనం చూసినాము. ఇక మళ్ళీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాదు, ఏ పార్టీ అధికారంలోకి వస్తుందో తెలియదు, అందుకనే నేను ఇప్పుడు హామీలు ఇస్తలేను అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ మళ్ళీ అధికారంలోకి రాదు అని చెప్పేసి తెగేసి చెప్పేసిండు jupally krishna rao. ఇటు పోతే komatireddy rajaghopal reddy అయితే ఏకంగా నేపాల్తో పోల్చి నేపాల్ యువత ఏ విధంగానైతే తిరుగుబాటు లేవనెత్తి అక్కడ ప్రభుత్వాన్ని పడగొట్టిందో, అక్కడ మంత్రులు అందరూ రాజీనామాలు చేసి ఇండ్లు ఇడిచిపెట్టి పారిపోయేటట్టు చేసిండ్రో ఆ నేపాల్ యువతతోని పోల్చుకుంటా ఇక్కడ నిరుద్యోగులతోని పెట్టుకున్నావు, యువతతోని పెట్టుకున్నావు, మరో నేపాల్ కాక తప్పదు, నేపాల్లో తిరగబడ్డట్టు అక్కడ యువత ఏ విధంగానైతే నేపాల్లో నేపాల్ ప్రభుత్వం మీద తిరగబడ్డదో ఇక్కడ తెలంగాణలో కూడా అట్లా తిరగబడే రోజులు వస్తాయని చెప్పేసి చెప్పిండ్రంటే ఏ రేంజ్లో వ్యతిరేకత పెరిగిపోయిందో మీరు చూసుకోవచ్చు. అండ్ ఇంకొక ముచ్చట ఏంటంటే ఈ త్రిబుల్ ఆర్కు సంబంధించి రీజనల్ రింగ్ రోడ్డుకు సంబంధించిన అంశం గురించి ఆ పుట్టపాక రైతులు మాట్లాడలేకపోయినప్పుడు అప్పుడేమో నేను రీజనల్ రింగ్ రోడ్డు ఆపేస్తా, మీ భూములు మళ్ళీ మీకు వాపస్ ఇచ్చేటట్టు చేస్తా అని చెప్పేసి ఆనాడు ఓట్ల కోసము ఫార్మాసిటీ రైతుల దగ్గర పోయి గదే ముచ్చట చెప్పిండు. ఆనాడు రీజనల్ రింగ్ రోడ్డుకు సంబంధించిన భూములు పోయిన ప్రభుత్వంలో సేకరిస్తే పోయిన ప్రభుత్వాన్ని బదనాం చేయడానికి ఆ రైతుల దగ్గరకు పోయి అవే ముచ్చట్లు చెప్పిండ్రు. ఇప్పుడు ఇష్టారీతిన నాగుపాము వంకలు తిరిగినట్టు అలైన్మెంట్లు మార్చుకుంటూ పోతా ఉన్నాడు komatireddy venkat reddy. పేద రైతుల భూములు పోయేటట్టు చేస్తా ఉన్నాడు, ఇంకా ఎక్కువ పేద రైతుల భూములు పోయేటట్టు చేస్తా ఉన్నాడు. ఆనాడు ఏదైతే బీఆర్ఎస్ ప్రభుత్వంలో అలైన్మెంట్ గీసి ఆ అలైన్మెంట్ ప్రకారం ఏదైతే భూములు సేకరించిండ్రో ఆ భూములలో కాంగ్రెస్ పెద్దలు ఉన్నారో ఆ కాంగ్రెస్ పెద్దల భూములు పోతున్నాయి అని చెప్పేసి ఇప్పుడు పేదల భూములకు మళ్లించేటందుకు, ఆ కాంగ్రెస్ పెద్దల భూములు కాపాడేటందుకు, పేదల భూములు కాపాడేటందుకు ప్రయత్నాలు చేస్తా ఉన్నారు komatireddy venkat reddy. ఒకవైపు అక్కడ నితిన్ గడ్కరీని పోయి కలిసొస్తానే ఉన్నాడు, రీజనల్ రింగ్ రోడ్డు తొందరగా కంప్లీట్ కావాలని చెప్పేసి. ఇక్కడనేమో పుట్టపాక రైతులు మొన్న పోతే ఆ వీడియో కూడా వైరల్ అయింది సోషల్ మీడియాలో, ఆ వీడియో కూడా మనం చూసినాం. ఇప్పుడు అయ్యేదేందో పోయేదేందో, ఆనాటికి ఏ ప్రభుత్వం ఉంటుందో ఏ ప్రభుత్వం పోతుందో ఇప్పుడు ఏం కాదు. ఒకవేళ ఆనాటికి ఇప్పుడు నా జిల్లాలో నా ఏరియాలో నేను కోటి కోటిన్నర ఇస్తానని నష్టపరిహారం అవారకు ఉంటే నేను అదే ఇత్త పోన్రి అని చెప్పేసి మాట్లాడి రైతులను పక్కదోవ పట్టించి తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేస్తా ఉన్నాడు. రైట్? మా ప్రభుత్వం ఉంటుందో పోతుందో అంటే డైరెక్ట్ హింట్ సంకేతాలు ఇచ్చి పడేస్తా ఉన్నారు. ఇటు jupally krishna rao మాటలు చూసినా, komatireddy rajaghopal reddy మాటలు చూసినా, ఇటు komatireddy venkat reddy మాటలు చూసినా, ఇటు గాంధీ భవన్ వర్గాల మాటలు చూసినా అందరూ తీవ్రమైన వ్యతిరేకతతో ఉన్నారు. ఈ 20 నెలల కాంగ్రెస్ పాలనలో కాంగ్రెస్ పార్టీ మీద తీవ్రమైన వ్యతిరేకత ఏర్పడ్డది. ఇది వాస్తవం 100%. ఏ వర్గం ప్రజలు సంతోషంగా ఉన్నారో ఇయ్యాల ఏ ఒక్క వర్గం ప్రజలన్నా సంతోషంగా ఉన్నారా తెలంగాణ రాష్ట్రంలో? 6 గ్యారంటీలు అని చెప్పేసి ఈ 6 గ్యారంటీలతోని ఈ పంచరంగుల చిలుకను చూపెట్టినట్టు చూపెట్టిర్రు. ఈ 6 గ్యారంటీలతోని ఈ 6 గ్యారంటీలలో ఒక ఫ్రీ బస్ అమలు చేసిండ్రు. ఆ ఫ్రీ బస్సు పెట్టినప్పటికి కూడా మహాలక్ష్మి పథకం కింద ఒక ఫ్రీ బస్సు పెట్టినప్పటికి కూడా ఈ బస్సుల సంఖ్య తగ్గించుడుతోని ఈ మహాలక్ష్మి పథకం కింద ఫ్రీ బస్సు పెట్టినప్పటికి కూడా ఈ బస్సుల సంఖ్య తగ్గించడంతో ఆడోళ్ళు ఆడోళ్ళు జుట్లు పట్టుకొని కొట్టుకోవాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. 500 గ్యాస్ బుడ్డి లేకనే పాయ్, ఫ్రీ కరెంటు లేకనే పాయ్, మహిళలకు 2500 రూపాయలు లేకనే పాయ్, విద్యార్థులకు విద్యా భరోసా కార్డు లేకనే పాయ్. ఈ పంచవన్నెల పంచరంగుల సిలికను చూపెట్టినట్టు చూపెట్టి 6 గ్యారంటీలు అని చెప్పేసి ఈ మేనిఫెస్టోను చూపెట్టి 6 గ్యారంటీల కింద 13 సబ్ గ్యారంటీలు, 420 హామీలు ఈ పంచవన్నెల సిలికను చూపెట్టినట్టు చూపెట్టి ప్రజలను బోర్ల బొక్కల బోర్లేసిండ్రని అర్థమైంది ప్రజలకి. బోర్లేసిండ్రు, ఇలా మనల్ని మోసం చేసిండ్రు అని సబ్బండ వర్గాల తెలంగాణ ప్రజలకు అర్థమైపోయింది. ఆఖరికి కాంగ్రెస్ నాయకులే మాట్లాడుకోవాల్సిన పరిస్థితి ఏర్పడ్డది అని అంటే అర్థం చేసుకోవచ్చు మనం, రైట్? ఏది రైతు భరోసా అన్నారా? 15,000 రూపాయలు kcr 10,000 రూపాయలే బిచ్చమేస్తాను, నేను అధికారంలోకి వస్తే 15,000 రూపాయలు ఇస్తా అని చెప్పేసి 2 విడతలు ఎగ్గొట్టి ఒక్క విడత ఖాతాలలో వేసిండ్రు స్థానిక సంస్థల ఎన్నికలకు పోదామన్న ఆలోచనతోని. ఇక మరి రైతు భరోసా అయితే వేసినాం కానీ స్థానిక సంస్థల ఎన్నికలకు పోతే ఈ 42% రిజర్వేషన్ ఏదైతే ఉన్నదో బీసీలకు ఇస్తామన్న రిజర్వేషన్కు సంబంధించిన అంశం బీసీలు తిరుగుబాట్లు లేవనెత్తే అవకాశం ఉన్నదని గ్రహించి ఇవన్నీ వ్యతిరేకతలతోని స్థానిక సంస్థల ఎన్నికలకు పోవడానికి కూడా భయపడాల్సిన పరిస్థితి ఏర్పడ్డది revanth reddy సర్కార్. గాంధీ భవన్ వర్గాలు గివే గుసగుసలు పెట్టుకుంటా ఉన్నాయి. 2 ఏళ్ల పొద్దు దగ్గరికి వచ్చినా కూడా స్థానిక సంస్థల ఎన్నికల వైపు మొగ్గు చూపుతలేరంటే ఈ వ్యతిరేకతనే. రైతులకు బోనస్ అన్నారు, ఆ బోనస్ను తగ్గియడానికి ఇగో ఈ యూరియా తిప్పలు, ఈ కొనుగోళ్ల తిప్పలు, లేకపోతే నీళ్ళు ఇవ్వకపోవడం, కరెంట్ ఇవ్వకపోవడం, ఇటువంటి కొర్రీలు పెట్టుకుంటా పోతా ఉన్నది రాష్ట్ర రైతాంగానికి రాష్ట్ర సర్కార్. రైట్, హామీల గురించి అట్లున్నది. నిరుద్యోగులకు 2 లక్షల ఉద్యోగాలు సంవత్సరం లోపు భర్తీ చేస్తామని అన్నారు. ఒక్క నోటిఫికేషన్ విడుదల చేయలే, 10,000 నోటిఫికేషన్లు కూడా కావు తిప్పి కొడితే అని చెప్పేసి నిరుద్యోగ యువత మొత్తం తిరుగుబాటు లేవనెత్తింది. ఈ నేపథ్యంలో హైకోర్టు సంచలనమైన తీర్పునిచ్చింది, గ్రూప్ 1 పోస్టులను అమ్ముకున్నారు అని చెప్పేసి. అసలు కష్టపడి రాసిన వాళ్ళ గొంతు కోసినట్లు అయిపోయింది. ఎంత వ్యతిరేకత వస్తుంది, నిరుద్యోగుల మీద అందలం ఎక్కిండ్రు కదా. కనీసము ఈ 20 నెలల పొద్దుల 10,000 జాబ్ నోటిఫికేషన్లు కూడా ఇయ్యలే. పోయిన ప్రభుత్వంలోనే పెట్టిన పరీక్షలు, ఆ పరీక్షలకే నియామక పత్రాలు ఇచ్చి 60,000 ఉద్యోగాలు మేమే ఇచ్చినామని చెప్పేసి గప్పాలు కొట్టుకుంటా ఉన్నారు, డాంబాచారాలకు పోతా ఉన్నారు కాంగ్రెస్ సర్కారు. నిరుద్యోగులకు అర్థం అయితలేదా? ఇలా మీరు నియామక పత్రాలు ఇచ్చినంత మాత్రాన ఎవరి హయాంలో నోటిఫికేషన్లు విడుదలైనాయి, ఎవరి హయాంలో నోటిఫికేషన్లు విడుదలై ఎగ్జామ్స్ రాసిండ్రు, ఎవరి హయాంలో అన్ని ప్రాసెస్లు కంప్లీట్ అయినాయి అని చెప్పేసి నిరుద్యోగులకు అర్థం కాలేదు. ఓహో, మీ దృష్టిలో నిరుద్యోగులు అంటే కోట్ల కోట్లు పెట్టి పోస్టులు కొనుక్కునేటోళ్ళు నిరుద్యోగులు, కష్టపడి రాసి చదివేటోళ్ళు నిరుద్యోగులు కాదన్నమాట. నిరుద్యోగుల నుంచి ఈ విధమైన వ్యతిరేకత ఉన్నది. ఇంకా రైతుల యూరియా తిప్పలు అటు ప్రభుత్వానికి ఇటు రైతులకు ముంగట నొయ్యి వెనక గొయ్యి అన్నట్లు అయి తయారైపోయింది. యూరియా తిప్పల మీద ఏ రైతును కదిలిచ్చినా, ఏ రైతును మాట్లాడిచ్చినా శాపనార్థాలు, మామూలు శాపనార్థాలు కాదు రైతుల నుంచి ఏ విధంగా వస్తున్నాయో మనందరికీ తెలిసిందే. ఇక ఈ వర్గాల నుంచి తీవ్రమైన వ్యతిరేకత, ఆఖరికి వ్యతిరేకత తీసుకొచ్చిన హైడ్రా సిబ్బంది కూడా revanth reddy సర్కారు మీద తిరుగుబాటు లేవనెత్తాల్సిన అవసరం ఏర్పడ్డది జీతాల కొరకు అంటే మీరు అర్థం చేసుకోవచ్చు. ఇటు పోతే అవుట్ సోర్సింగ్ ఉద్యోగస్తులకు జీతాలు లేవు, 5 నెలల నుంచి పెండింగ్లో ఉన్నాయి, వాళ్ళు ఆత్మహత్య యత్నాలకు పాల్పడతా ఉన్నారు. ఒకవైపు ఉద్యోగాలు లేవు, నిరుద్యోగుల సమస్యలు అక్కడనే ఉన్నాయి. ఈ విధమైన అన్ని సమస్యలతోని తెలంగాణ రాష్ట్రంలో 20 నెలల కాంగ్రెస్ పాలన మీద తీవ్రమైన వ్యతిరేకత ఏర్పడ్డది. కాబట్టి మంత్రుల నుంచి ముఖ్యమంత్రి దాకా ఇదే డిసైడ్ అయ్యిండ్రు. ఆ డిసైడ్ అయ్యి ఏం చెప్తా ఉన్నారంటే, ఇంకా వచ్చేది లేదు, మేము 3 ఏండ్లే ఉంటాం, ఆ 3 ఏళ్ళకే రోడ్ మ్యాప్ డిసైడ్ చేయండి అని చెప్పేసి నిన్న ఎడ్యుకేషన్ పాలసీకి సంబంధించిన అంశం మీద సమీక్ష పెట్టిర్రు. ఆ సమీక్షలో revanth reddy చెప్పకనే చెప్పేసిండ్రు, స్వరం మార్చేసిండ్రు. ఇక మొత్తము మేము ఉండేది మూడేండ్లే అయిపోయింది అని చెప్పేసి ఇప్పటికే కాంగ్రెస్ నాయకులే మాట్లాడుతున్న పరిస్థితులు మనం చూస్తా ఉన్నాం. వచ్చే తప్ప మనం వచ్చేది లేదు సచ్చేది లేదు అని చెప్పేసి సంపాదనకే ఎగబడ్డారు ఇప్పుడు కాంగ్రెస్ నాయకులు అందరూ. జేబులు నింపుకునే ప్రయత్నాలే చేస్తా ఉన్నారని చెప్పేసి కాంగ్రెస్ నాయకులు గాంధీ భవన్ వర్గాలే మాట్లాడుకుంటున్న సందర్భాలు కనబడతా ఉన్నాయి. జేబులు నింపుకోవాలని చెప్పేసి ప్రయత్నం చేస్తా ఉన్నారని చెప్పేసి. రైట్, ఇది పరిస్థితి. మొత్తం మీద ముఖ్యమంత్రి revanth reddy 10 ఏళ్ళు నేనే ముఖ్యమంత్రిని, 10 ఏళ్ళు నేనే సీఎం, నన్ను ఎవరు ఆపుతారో ఆపుండ్రి, నన్ను ఎవరు ఆపుతారో అడ్డుకోండ్రి అని చెప్పేసి మాట్లాడిన ముఖ్యమంత్రి స్వరం మార్చి యూటర్ను కొట్టి ఇక మూడేళ్ళే మేము ఉండేది అని చెప్పేసి, ఇంకా ఈ 20 నెలలే ఇంత గందరగోళం ఉన్నది, ఇంత తీవ్రతరమైన పరిస్థితులు ఉన్నాయి, ఇంకా మూడేళ్ళు ఎట్లా భరించాలరా దేవుడా భగవంతా నాయన అని చెప్పేసి నెత్తి నోరు కొట్టుకుంటా ఉన్నారు ఊళ్ళల్ల జనం. ఒక సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ MR media Telangana శనార్థి.